నమస్కారం. జై శ్రీమన్నారాయణ. వాళ్ళకి ఎలా తెలుసు? కృష్ణుడి అవతారాలను, చేష్టితాలను ఎవరైతే అర్థం చేసుకుంటారో వారికి అదే చివరి జన్మ అని భగవద్గీతలో కృష్ణుడు చెప్పాడు. కృష్ణుడు పుట్టిన తీరు, పెరిగిన తీరు, ఆయన అవతార విశేషం, వెన్న దొంగిలించడం, అల్పుల దగ్గర మాటలు పడ్డం, రోటికి కట్టబడ్డం, ఇందులో దేన్ని తలుచుకున్నా పాపాలు తొలగిపోతాయి. ఇది ఇప్పుడెందుకు చెప్ చెప్పుకుంటున్నామంటే కృష్ణ లీలల్లో కొన్ని మట్టి తినడం, ఎవరైనా పాలు పిండుతుంటే ఆ ఆవు కట్టు వదిలిపెట్టడం లేదా దూడ కట్టు వదిలిపెట్టడం, వెన్న దొంగిలించడం, దూడకు పటాసులు కట్టి అంటించడం, ఇలాంటివన్నీ చేశాడు, ఆడుకున్నాడు. ఆ దూడలకు ఆయనంటే చాలా ఇష్టం. ఆయనకు దూడలంటే అంతే ఇష్టం. ఇదంతా గోపికలు యశోద దగ్గరకు వచ్చి చాడీలు చెప్తుంటారు. మీ కొడుకును నువ్వు ఖండించాలి, కోప్పడాలి అని అంటారు. వెంటనే యశోద కృష్ణుడిని పిలిచి అడుగుతుంది, కోపం నటిస్తుంది, ఇలా చేసావట, వీళ్ళు చెప్పేదంతా నిజమా అని అడుగుతుంది. అప్పుడు కృష్ణుడు వెక్కి వెక్కి ఏడుస్తూ ఒళ్ళంతా వణికిపోతూ గొంతు జీరపోతుండగా యశోదతో, నా మీద అందరికీ కోపం, నా మీద అన్ని పితూరీలే చెప్తారు, నేను నిజంగా అలా చెయ్యనే లేదు, అన్న బలరాముడు ఎప్పుడు నా గురించి ఇలాగే చాడీలు చెప్తుంటాడు అంటాడు. నేను అలా చెయ్యలేదు, ఈ గోపికలందరికీ నా మీద ఈర్ష్య, అందుకే నా మీద ఇలా ఉన్నవి లేనివి చెప్తున్నారు అని వెక్కి వెక్కి ఏడుస్తాడు. ఇంకా తన స్నేహితులందరినీ పిలిచి వాళ్ళతో చర్చిస్తాడు. నేను నిజంగా ఇలా చేశానని అమ్మకి ఎలా తెలిసింది? నేను ఎవరికీ తెలియకుండా చేశాను కదా, అది ఎట్లా గోపికలు తెలుసుకున్నారు? వాళ్ళ అమ్మతో ఎలా చెప్పారు? వాళ్ళకి ఎలా తెలిసింది అని స్నేహితులతో ముచ్చటిస్తూ ఉంటాడు. వాళ్ళలో ఒకడంటాడు, కృష్ణ, మనం చేసిందే తప్పు, అది మార్చుకోవడానికి మనం ప్రయత్నం చేయకుండా మనం చేసిన తప్పెలా బయటపడింది, వాళ్ళు మన మీద ఎట్లా ఆరోపణ చేయొచ్చు అని ఆలోచిస్తున్నావు, మనం చేసిన తప్పు కదా అని అంటాడు. దానికి కృష్ణుడు, మనం చేసిన దాని గురించి మాట్లాడకూడదు, వాళ్ళకి ఎలా తెలిసిందని మనం ఆలోచించాలి అని నవ్వుతూ అంటాడు. ఇది కృష్ణ చరిత్రలో ఉంది, అది ఆయన చేస్తే బాగానే ఉంటుంది, దానికి వేరే కారణాలు ఉన్నాయి. ఇది ఎందుకు చెప్పుకుంటున్నామంటే, మన దగ్గర ఏమైనా దోషాలు ఉంటే, ఉదాహరణకు అబద్ధం చెప్పడం, ఇతరులను మోసం చేయడం, తగువులు పెట్టడం, చాడీలు చెప్పడం, ఇలాంటివి ఉన్నప్పుడు అది ఎవరైనా పిలిచి అడిగితే ఇట్లా చేసావా అంటే వెంటనే మనం చేసింది తప్పని ఎవరు ఒప్పుకోరు. ఎవరు ఒప్పుకుంటారు?
ఈ విషయం తెలుసుకున్న వాళ్ళు ఎవరు? ముందు అది తెలుసుకోవాలి, వీళ్ళకి ఎలా తెలిసింది అని ప్రయత్నం చేస్తారు. అందుకని ఇది కృష్ణుడు చేస్తేనే బాగుంటుంది, మనం చేయకూడదు. మనల్ని ఒకరు అడిగారంటే ఆ విషయం గురించి ఆలోచించాలి. ఒక విషయం చెప్పారు, అది కరెక్టా, అవునా, కాదా, అలా చెయ్యొచ్చా, చేయకూడదా, నేను అలా ప్రవర్తించానా అని ఆలోచించాలి. ఇలా చేయడం తప్పు అని ఒకరు అన్నారంటే దాని గురించి మనం తప్పకుండా ఆలోచించాలి. ఆ తప్పును సరిదిద్దుకోవాలి. నాకు కరెక్ట్గా తోచింది కాబట్టి చేశాను అని చెప్పడం సరైన సమాధానం కాదు. అలా కాకుండా ఇది వీళ్ళకి ఎలా తెలిసింది అని ఆలోచించడం మొదలు పెడితే మనం ఎక్కడ బాగుపడాలో, ఎలా సరిదిద్దుకోవాలో ఇంకా తెలుసుకోలేదని అర్థం. ఇది కూడా సరి అయిన పద్ధతి కాదు. అలా చేయకూడదు. మనకు మన పద్ధతి మార్చుకోవడానికి ఇలా ఒక అవకాశం దొరికింది, దాన్ని సక్రమంగా వినియోగించుకోవాలి. భగవంతుడు అనేక అవకాశాలు మనకి ఇస్తాడు, మళ్ళీ మళ్ళీ ఇస్తాడు. దాన్ని గట్టిగా పట్టుకోవాలి, ఉపయోగించుకొని మన పద్ధతిని మార్చుకోవాలి, సరి చేసుకోవాలి. ఈ విషయం బయటికి రావడం వల్లే కదా మనం సరిదిద్దుకోగలుగుతున్నాం. ఎవరో ఒకరు చెప్పాలి కదా. ఒకవేళ వాళ్ళు మనం మంచి కోరి చెప్పుండొచ్చు, అన్నీ బాగానే ఉన్నాయి, ఈ పొరపాటు మాత్రం చేస్తున్నారే అని హెచ్చరించడం వాళ్ళ ఉద్దేశం కావచ్చు. మంచి ఉద్దేశంతో చెప్పుండొచ్చు. ఆ ఉద్దేశాన్ని మనం మెచ్చుకుంటూ మన దోషాన్ని సరిచేసుకునే ప్రయత్నం చేయాలి. కానీ దీర్ఘంగా ఆలోచిస్తే మన మీద శ్రద్ధ ఉన్నవాళ్ళు, మన మేలు కోరుకునేవాళ్ళు, మనల్ని సరిచేయాలి అని కోరుకునేవాళ్ళు మన లోపాల్ని ఎత్తి చూపిస్తారు. అలా ఆలోచిస్తే మన మనసు తేలిక పడుతుంది. మన పద్ధతి మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అందువల్ల ఎవరు చెప్పారు అని చర్చించే కంటే మనల్ని మనం ఎలా సరిదిద్దుకోవాలి, మన పద్ధతి ఎలా మార్చుకోవాలి, అందరికీ ఆమోదయోగ్యంగా ఎలా ప్రవర్తించాలి అని ఆలోచించడం మంచి పద్ధతి. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. మీకు రోజు ఈ వీడియోలు శ్రీమణిహారం అనే Youtube channel నుంచి వస్తున్నాయి. మీరు రోజు విని మీ అభిప్రాయాలు మాకు తెలియజేస్తే బాగుంటుంది. మీ అభిప్రాయాలు మాకెంతో విలువైనవి. దాంతోపాటు శ్రీమణిహారం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలను లైక్ చేయాలని ఆశిస్తున్నాం. మీ ప్రోత్సాహమే ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగించడానికి సహాయపడుతుంది. జై శ్రీమన్నారాయణ.